దొంగలు పడ్డారండి మా గార్డెన్ లోకి. ఆపేయమంటారా?
ఈ సందడి హడావిడి అంతా దేనికోసం అనుకుంటున్నారు? వైజయంతిమాల పూసల కోసం అండి. ఆ మొక్క ప్రూన్ చేసిన కొమ్మల దగ్గర నుంచి విత్తనాలు తీసుకున్నారనమాట. వీరందరూ మా తోటికోడలి ఫ్రెండ్స్ అండి. మా గార్డెన్ చూడటానికి వచ్చారు. నిన్నటి వీడియోలో అంటే మొదటి భాగంలో నేను గ్రౌండ్ ఫ్లోరు అలాగే ఇంటి ముందున్న మొక్కలు చూపించాను. ఈరోజు first floor terrace garden, second floor terrace garden చూపిస్తున్నానండి. చాలా సందడి సందడిగా నవ్వుల పువ్వులు పూయించారండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడాను. మా గార్డెన్ చూసి వారు కూడా చాలా ఇన్స్పైర్ అయ్యాము అని చెప్పేసి చెప్పడం నాకు సంతోషంగా అనిపించింది.
డబ్బులతో ఎంతమంది అన్నా గార్డెనింగ్ చేయొచ్చండి, కానీ రీయూజ్ చేయడము, వేస్ట్ నుంచి మీరు మళ్ళీ వాడడము అవి చాలా బాగున్నాయి. ఐడియాస్ చాలా బాగున్నాయండి.
అయ్యయ్యో,
అంటే పాట్ అని కానీ, స్టూల్ అని కానీ, ఫ్రిడ్జ్ అని కానీ, పాత గ్యాస్ స్టవ్ అని కానీ చాలా బాగా యూజ్ చేశారు.
మరి ఈరోజు ఈ వీడియోలో వారు చేసిన సందడి హడావుడి అంతా చూడండి.
నువ్వు విత్తనాలు కొంచెం ఇవి. ఆ విత్తనాలు తుంచి అంటే ఇవి పండాలి అని చెప్పేసి వదిలేశాను.
మొదటి భాగం కొంచెం వాయిస్ ప్రాబ్లం వచ్చిందండి.
ఇదిగోండి ఇలా వస్తాయండి, మొక్కజొన్న ఉంటుంది కదా, మొక్కజొన్న వచ్చినట్టు వస్తాయి.
ఈ రెండో భాగం కొంతవరకు బెటరే. మరి మా first floor and second floor terrace garden మీరు కూడా చూడండి.
అసలు ఇదివరకు మా చిన్నప్పుడు డిసెంబర్ అంటే
ఇదేంటండి?
జెండ కూడా కుప్పేసుకునేవాళ్ళం అండి. జెండ కూడా అవును కరెక్ట్, తేలిగ్గా ఉండేవి, అందంగా ఉండేవి. గిన్నె మాలతి అండి.
ఓ భలే ఉన్నాయి ఇవి.
అదే ఇంకా వీడియో చెయ్యాలి, చెయ్యలేదు నేను.
చాలా బాగున్నాయి. ఈ పువ్వులు చూసారు ఎంత బాగున్నాయో.
అదన్నీ పాత మొక్కలండి.
గిన్నె మాలతంట.
ఇటేమో మధుమాలతి మీకు.
ఆ గిన్నె షేపుల్లోనే ఉన్నాయి అవి.
ఆ పువ్వులు ఇంకా అయిపోతాయి మీకు, ఒకటి రెండు కనపడతాయి. ఇది ఎక్కువ నేను ఉపయోగించేదంతా మీరు గమనిస్తే ఎక్కువ పెట్టుబడి లేకుండానే చూస్తాను.
ఉమ్.
ఇవన్నీ కూడా డబ్బాలు రీసైక్లింగ్ అవి.
అవును, క్రేట్స్ ఉంటాయి కదండి. ఆ.
ఇదేమో పుదీనా, హిమాలయన్ పుదీనా, చాలా ఘాటండి.
ఆహా.
అసలు ఆ వాసన కూడా నీకు కొద్ది కొంచెం ఆకేస్తే చాలండి, మొత్తం బిర్యానీ అంతా వాసనే, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అసలు ఎక్కువ వేయొద్దని గోల పెడుతున్నారు, వెయ్యాలి.
ఏది? పాలకూర.
ఇది కేశవర్ధిని అండి, హెయిర్కి మంచిది.
ఆ,
కేసు ఆ పువ్వు కూడా చూడు ఎంత బాగుంది.
ఎంత బాగుందో. ఒకటి ఉంటది కదండి, రామ్ లక్ష్మణ్ పువ్వు అంటారు, మీకు ఐడియా ఉందా? అవి మధ్యలో కౌరవులు ఏవో.
ఆహా, అది ఆ కౌరవులు పాండవులు, అది ప్యాషన్ ఫ్రూట్ ఇలాగే ఉంటుంది కొంచెం.
ఆ ఆ పువ్వు కూడా ఎంత బాగుంటుందో దగ్గర నుంచి. ఆ.
ఇక ఇవన్నీ ఇది ఈ మధ్య కొత్తగా మా గార్డెన్లోకి వచ్చిందనమాట వట్టి వేరు. ఈ మొక్క కోసం చాలా తిరగలు ఎక్కడ దొరుకుద్ది అని.
వట్టి వేరా?
వట్టి వేరు, వట్టి వేరు మనకి కూలింగ్కి వాడతారు, తెరల కింద వాడతారు.
ఆహా, అదే మ్యాట్లు ఇలా ఎలాడ తీసుకుంటారు సమ్మర్లో.
అలాగే దేవుడికి అభిషేకం చేసినప్పుడు దర్భ కాదు, వేరు వేరు, ఆ వేర్లు కూడా దండ కింద దేవుళ్ళకి వేస్తారు.
ఆహాహా. దర్భ కాదు, వట్టి వేరే అంట.
ఆ, కింద రూట్స్ శివలింగం మీద పెట్టి వాటర్ పోస్తారు.
దండ కింద
ఓకే.
అది డిసెంబర్ వెరైటీయే కానీ డిసెంబర్
దాని పువ్వు పువ్వు అలాగే ఉంది.
ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా. అంటే ఇక్కడ పెద్దగా మనకి ఎండ కూడా అవసరం లేనియే పెట్టామన్నమాట. క్రోటన్ టైప్ అండి, క్రోటన్ టైప్. అంటే ఈ ప్లేస్ ఇది మనకి చెల్లిపోయిన గాజులు ఉంటాయి కదా, వాటిలో ఆ కంపోస్ట్ తయారయ్యే లోపు ఆకుకూరలు అనమాట.
అవి వస్తాయి కదా! అవును.
నేను అదే చెప్తూ ఉంటా, ఆ కంపోస్ట్ తయారు చేసినప్పుడు కుండి ఖాళీగా వదలక్కర్లేదు, పైన ఆకుకూరలు ఈ తయారయ్యేటప్పటికి లోపల మట్టి రెడీ అయిపోతుంది.
విత్తనాలు వేసేస్తే
అప్పుడు డైరెక్ట్ పెద్ద మొక్క వేసేసుకోవచ్చు. చామంతి వాళ్ళు అటెండ్ అయ్యారండి.
రమ్మనండి. రెండు నిమిషాలు అటు అటా అండి ఇప్పుడు మనం వెళ్ళాల్సింది.
అటే వెళ్ళాలి అంటే వాళ్ళు కేశవతి మీద చూడలేదు అన్నారు కదా.
ఆ! ఇంకా ఇదిగో
బాగుంది.
వంగ.
వంగ అండి, వంగ, బీర,
తెల్ల వంక, చిట్టి వంక, తెల్ల వంక.
పెద్ద పెద్దవేనండి, పెద్దవే పెద్దవే.
ఆహా! పెద్దయి అవుతాయండి.
ఇవి టమోటాలు. ఇది దాలియా అండి, దాలియా.
దాలియా.
ఇది మామూలుగా మనకి ఇది తెలిసిందే కదా.
ఇది ఎంత బాగుంది, ఇది
ఇది ఒకటండి, దీని పేరు బొగడబంతి.
బగడబంద్ చాలా పెద్ద గుత్తొచ్చింది.
ఇదండి బూతు జోలకి అని గిన్నిస్ రికార్డు పచ్చిమిర్చి అన్నమాట.
ఓహ్!
వాళ్ళు కూడా వచ్చింది పద్మ.
ఆ! చాలా స్పైసీగా ఉంది. స్పైసీయెస్ట్ పచ్చిమిర్చి.
మొత్తం దీన్ని గోస్ట్ పేపర్ అంటారు. ఇదేమో తెలుపు.
ఎప్పుడన్నా ట్రై చేసారా అండి ఇది?
చేయమంటారు
వద్దు. మొన్నే ఒక రీల్ చూసాను నేను. ఆడు ట్రై చేసి పరుగు పరుగు ఎన్ని తిన్నా
మనం వాళ్ళకి పెడితే సరిపోతుంది.
ఇది బ్లాక్ మిర్చి అండి, బ్లాక్ మిర్చి వస్తుంది, నుంచి వస్తాయి.
ఆ నుంచుని వస్తాయి కదా అండి అవి. ఆ!
ఇంకా చామంతులు. ఈ కనకాంబరం ఒకటండి డిఫరెంట్గా వచ్చింది ఈ మధ్య కొత్తగా, లేడీ కనకాంబరం టైపే కానీ
లేడీ
సౌందర్య కనకాంబరం.
లేడీ కాదు, లేడీ కాదు, లేడీ కాదు.
లేడీ కదే అదే. ఓకే.
ఇది కాదండి, ఇవే.
ఈ టొమాటోస్ చెర్రీయా అండి లేకపోతే పొడుగ్గా? ఓకే.
ఇవన్నీ కూడా మామూలు టమాటాలు.
అవి మామూలు పొడుగ్గా ఉన్నాయి.
ఇది చుకినీ అని మనకి చుకినీ, చుకినీ
ఇది గోరింక, గోరింట, గోరింట, నీల గోరింట.
సాలెడ్స్ లో తింటారా? సాలెడ్స్ లో తింటారు కదా.
ఏ కాదు, పప్పు కూడా వండేస్తున్నారు శ్రీదేవి.
అవును, బ్రోకలీతో కూడా వండేస్తున్నారు పప్పు ఇప్పుడు. దాన్ని మొత్తం మ్యాష్ చేస్తున్నారు పప్పుతో పాటు.
బాగుంది.
క్యాబేజ్ అండి వస్తుంది.
క్యాబేజ్.
ఇదేమో దోశ, ఇది కీర, ఇదేమో ఆనబండి, ఇది కాకర, ఇది మల్బెర్రీ అండి.
ఓకే. ఊపిరి కూడా ఇమిడిపోద్ది. మల్బెర్రీ.
మల్బెర్రీ అయిపోయినాయి పళ్ళు, మొన్న నిన్న మొన్న కోసేసాను మిగిలిన, రెడ్గా వస్తాయి.
ఓకే.
ఇది కేరళ అండి పద్మ.
ఏం చెట్టు? ఏం చెట్టు?
ఇది కొడంబుళి అని
ఇలా రండి. అదిగోండి.
స్కూల్ పిల్లల్లా ఉన్నారు.
అదే కరెక్టే, బాగా చెప్పారు. చెప్పిన దగ్గర వినకుండా ఇంకెక్కడ.
ఇది ఇది కొడంబుళి అని కేరళ చింతపండు అండి, కేరళ నుంచి తీసు కొడంబుళి.
కోకం అంటారు అదా అండి?
కొలంబులు.
అంటే చేపల ముక్కల కంటే వాళ్ళు అది ఇష్టంగా తింటారట. చిన్న చిన్నగా వస్తాయటండి, బ్లాక్గా
ఆ, కొంచెం నల్లగా
ఓకే.
నల్లగా అయిపోతాయట.
ఉందా అది కోకం అంటారు వాటిని.
చేప ముక్కల కంటే అవి పొద్దుటి నుంచి సాయంత్రం దాకా బుగ్గనేసుకుని చప్పరిస్తానే ఉంటారట ఆ పండు.
ఆ, అవి యూజ్ చేస్తారు. అవును.
మరి దానికి ఇంకా క్లైమేట్ అది చూడాలి. మొన్న ఒక ఫ్రెండ్ వచ్చి అన్నారు, ఆకులు కూడా చింత చిగురు వండుకున్నట్టు వండుకుంటారట అండి.
ఓ
అంటే పులుపు ఉంటుంది అనమాట అండి.
పులుపు ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ వంకాయలు
ఇది క్యాబేజీ.
మీరు అలా పట్టుకోండి, నేను పట్టుకుంటాను.
పద్మ, ఇదిగో వంకాయలు
ఓ
ఆ.
అవి దాక్కున్నాయి.
ఎంత పెద్దగా ఉన్నాయో.
అవి దాక్కుని నేనేం చూడలా. నిన్న నిన్నే ఇవన్నీ ఎండాకులు చూసేసరికి
శ్రీదేవి గారు, ఇది పచ్చడికి ఓకే, ఇది మా కుటుంబ పచ్చడికి ఓకే.
చూస్తే ఇప్పటికి బరువుగా ఉందండి కొమ్మ అనుకుని చూస్తే ఈ వంకాయలు అనమాట. సరేలే ఇంకా విత్తనాలు ఉంటాయి, విత్తనాలు పంపమని చంపేస్తున్నారండి.
ఆ, ముదిరిపోయినాయి అంటారా?
ముదిరిపోయినాయి ముదిరిపోయినాయి
అయ్యయ్యో.
అయితే పచ్చడి చేయండి.
మొక్క ఒకటి. అదే వర్షం వారం మీటర్ ప్లాంట్
నేనా పట్టుకుంటాను.
ఆ, ఆ, బారోమీటర్
ఇది వారి మొక్క.
నేను అది దవనమేమో అనుకున్నాను.
ఆ, కాదండి.
దవనే
అదే ఏంటి ఇంత పెద్దగా అయిపోయింది
అనుకున్నాను, నాకు ఆల్రెడీ
ఈ చిక్కుడు ఆ చిక్కుడు వేరా అండి?
రెండు రకాలు ఉన్నాయి. అవును కరెక్ట్. కడుపు చిక్కుడులాగా వస్తుంది, మామూలు చిక్కుడు రెండు ఉన్నాయి దీంట్లో.
ఓ, ఈ కాయలు లేవండి అసలు.
ఇది షార్ట్ వెరైటీ అయిపోయింది, అయిపోయింది. ఒకటే ఉంది, ఇదిగో చిన్నది,
అవును.
ఇది చిన్నది బాగా తినేయండి తినేయండి తినేయండి.
ఉందండి అండి. ఏది చూపించండి.
ఇంకెవరికి పంచకండి, మీరే తినేయండి, ఎందుకంటే ఒకటే ఉంది కదా.
మల్బరీ అంటే ఉమ్, నేనే తినేస్తాను, నేను ఇవ్వను. చూపించండి చాలు.
ఇది ఒకటి చాలా కష్టపడి కలెక్ట్ చేశాను పద్మ.
చూపిస్తానులేండి. అంటే దూరం కొంచెం దగ్గర.
ఆహా! ఊకబంతి.
ఆ ఊకబంతి ఇప్పుడు దొరకట్లేదు కదా.
ఆ! దొరకట్లేదు.
కానీ ఆ, ఇంకా
అవును.
హైదరాబాద్లో ఇక్కడ నర్సరీలో నారు
దగ్గరగా, ఇంకా దగ్గరగా అక్కడ వద్దు.
ఇంకా లైట్ యెల్లో కలర్ కూడా ఉంటది కదా!
ఉంటుంది,
అంటే మల్బరీ ఏంటో నాకు తెలియదు.
ఆ, ఉంది.
దాంట్లో కొంచెం లైట్ కూడా
చిన్నవి కాకపోతే ఇంకా పెద్ద అవుతాయి
ఇంకా
వచ్చింది
కొంచెం.
లైట్ ఉంటది.
వచ్చింది ఆహా పెరుగు బంతి కాకుండా ఊకబంతిలోనే లైట్ వచ్చింది, కానీ అది మళ్ళీ సరిగ్గా పుయ్యలా.
పెరుగు బంతి అంటాం. ఆ! ఆ!
ఇదిగో పెరుగు బంతి అంటే ఇది ఇలాగ ఉంటుంది.
అది ఒకటే ఒక మొక్క అనుకోకుండా వచ్చింది.
ఇది టీయాకేనండి?
ఆ!
ఇది లెమన్ గ్రాస్.
ఆహా ఇది బ్రహ్మకమలం అండి.
ఆ, కాదమ్మా, ఇది కాదండి, ఇది ఇది
ఇది బ్రహ్మ ఇది బ్రహ్మకమలం, ఇదేమో లెమన్ గ్రాస్.
అదేనండి, టీలో వేస్తున్నారు కదా.
ఇది
చారబంతి, బంగాళాదుంప చారబంతి.
ఇది ఆల్ స్పైస్ అని, ఆల్ స్పైస్ కాదు, మల్టీవిటమిన్ మొక్క.
ఇదేంటండి?
అది వేసుకుంటే మల్టీ విటమిన్ టాబ్లెట్ వేసుకున్నట్టేనా?
ఇది బచ్చలి కూర.
మీ జనాభాను పిలమ్మ.
బచ్చలేనా?
వినిత, శ్రీదేవి గారు ఇంకా మల్టీ తీసుకొచ్చాడు.
ఇదే. ఓ ఆ. అదే ఏ, నిజంగానండి?
నిజంగా నిన్నే మీరు ఒకసారి
ఎందుకు ఆ కుండి పట్టుకెళ్ళిపోదాం.
ఆక
ఆకండి యూట్యూబ్లో కొట్టండి.
అందరూ ఆకులు తెంపేసుకోండి మొత్తం.
ఇది నీరసం తగ్గిస్తుంది, బాడీలో ఇమ్యూనిటీ అంతా డెవలప్ చేస్తుందట, మనకేమో నీరసం తగ్గిస్తుందట, స్ట్రెస్ తగ్గిస్తుందట.
మనం వెళ్ళేటప్పటికి మొక్క అంతా ఖాళీగా ఉంటుంది, ఆకులు చూసుకుని క్రష్ చేసుకుని వచ్చింది ఇక్కడికి.
నువ్వు ఇవన్నీ వాడేసి ఇవన్నీ చేస్తున్నావు అయితే.
అండ్ ఇది చాలా మంచి మొక్క అండి.
ఇది ఇలా నవలేలా అండి?
అది కూరల్లో కరివేపాకు వేసుకున్నట్టే.
అందుకే కొంచెం పసరు వాసన వస్తుంది, ఒట్టి తిన్నాను.
ఈ ఇవేంటండి ఇవి పువ్వులా?
ఇది కోడిగుడ్డు సంపెంగండి.
ఇది మాత్రం భలే ఉంది లెమన్ గ్రాస్.
ఆ పువ్వులు వస్తున్నాయండి, నిన్నే వీడియో రిలీజ్ చేశా.
ఆహా.
చక్రముని అంటారంట దీన్ని.
ఏ ఆ పువ్వు చూడండి అసలు ఎంత బాగుందో,
ఆ, చక్రముని అన్నావు ఇదా?
ఇదే ఇదే
ఆ పువ్వు ఎంత బాగుందో, చిన్నది.
ముక్కు పుడక అది మనకి బోగన్ విల్లాలో వస్తుంది ముక్కు పుడకలాగా.
ముక్కు పుడకల్లా ఉన్నాయి కదా.
ఆ ఎంత బాగుందో అండి.
ఇది చూసారా, ఇది మరువం
అదే నేను చక్రముని అన్నావు ఏంటో నాకు అర్థం కాలేదు.
మరో దవనం ఉందా అండి?
మరుము మరుము
ఉందండి, చూపిస్తా.
అంటే మీ పువ్వు కనిపించలేదు కదా దాంట్లో, వీడియోలో
ఇ- ఇవి ఇవి ఇవేంటండి?
ఆ?
ఇది ఇది
ఇది బచ్చలండి, ఎర్ర
వీడియోలో పువ్వు కనిపించలేదు కదా.
బచ్చల కూర.
బచ్చలు, ఎర్ర బచ్చలు.
నిన్నే పెట్టింది.
అదే మీ పువ్వు కనిపించలేదు కదా అంటున్నాను.
ఆహా.
అదే.
ఇది కోడిగుడ్డు సంపెంగ అండి.
ఆ,
ఉమ్, కోడిగుడ్డు.
కోడిగుడ్డు లాగే ఉంటాయి.
అది ఇప్పుద్దండి ఇలా వి-
విడుస్తుంది విడుస్తుంది, విడుస్తుంది, అచ్చం కోడిగుడ్డులాగే ఉంటుంది.
ఆ, పెట్టావు. ఆ, ఇలాగా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది.
గిన్నె ఇది పువ్వే కదండి.
సంపంగిలండి దీంతో నాలుగు రకాలు ఉన్నాయి.
ఏదండి
ఇది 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 ఈ ఆకుది.
ఇది గార్లిక్ వైన్. పైన ఉన్నాయి చూసారా పూలు, వైలెట్ కలర్ లో పూసినప్పుడు వైలెట్ ఉండి తర్వాత వైట్ అయిపోతాయి.
ఓ ఓకే ఓకే. ఆహా.
మా ఫ్రెండ్ ఇచ్చారండి అది.
ఇక్కడ డార్క్ ఉంది ఇంచుమించు అలా అనిపిస్తుంది కదండి.
అదే
అక్కడ ఏదో పువ్వు చూపించారు
ఆ, కానీ అది వేరు.
ఇది పసుపు మామూలుగా తెలిసిందేగా. ఇదేమో గోవర్ధనం అండి, మొగ్గలు వస్తున్నాయి. దమ్మ దగ్గరికి రా.
హలో, ఏ వైటా అండి?
వైట్ గోవర్ధనం పళ్ళల్లాగా పూస్తుంది కదా, చాలా బాగుంటుంది వాసన.
ఆహా, అవా, ఓకే ఓకే.
నందివర్ధనం ఆ టైపే కానీ గోవర్ధనం, గోవర్ధనం తెలుసా అండి?
అవునవును, నందివర్ధనం గోవర్ధనం.
తెలీదండి, నందివర్ధనమే తెలుసు.
ఆ గోవర్ధనం చాలా బాగుంటాయి పూలు, ఆ వాసన.
నాకు తెలుసండి, పెద్ద పువ్వు వస్తుంది.
అది పాతకాలం నాటి మొక్కలు, గిన్నెమాలతి, గోవర్ధనం, మధుమాలతి ఇవన్నీ.
గోవర్ధన పూలు. ఇది బచ్చల కూర విరుత, ఎ- ఎర్ర బచ్చలి.
అదే
ఎర్ర బచ్చలండి అది మామూలుకి హెల్త్ పర్పస్గా గ్రీన్ కంటే ఎర్రది ఇంకా మంచిదట.
అంటే కర్రీ చేసుకుంటారు.
మామూలు బచ్చలి సేమ్ కందా బచ్చలి.
పప్పు వండుకో, బచ్చల కూర ఎలాగో అలాగే. ఇదిగో ఆ కాయ ఇలాగను రెడ్గా వస్తుంది.
అంటే మరి ఆకులు
పండు ఆ, అది
ఇది కూడా ఇది కూడా రెడ్ కలర్ లో వస్తుంది.
ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఐటెం చూడండి, దీని కుండి ఏం చెప్పండి?
ఉమ్. అది తీ, ఓ తీ, ఇది ఇలా ఇలా ఉండేసుకో.
గ్యాస్ పొయ్య, గ్యాస్ పొయ్య,
గ్యాస్ స్టవ్, గ్యాస్ స్టవ్ అండి.
ఇలాగే ఒకటి ఒక
గ్యాస్ స్టవ్లో,
గ్యాస్ స్టవ్,
గింజ.
గ్యాస్ స్టవ్లో కూడా పాత గ్యాస్ స్టవ్.
గ్యాస్ స్టవ్. దీన్ని సరస్వతి ఆకు అంటారు కానీ సరస్వతి ఆకు అని అందరూ అంటున్నారు. ఇది మరో దవనం
తిరిగేస్తారు.
చదువు రాని వాళ్ళు నవలాలన్నమాట.
అండి. ఇది దవనం.
దవనం.
ఆ, ఇంకా తెల్లగా ఉంటుంది కదండి.
దమనంలో కూడా అంటే ఇది వరకు నేను తీసుకొచ్చింది దమనమే, ఇది వేరేగా ఉంది.
ఇది వేరే రకమా?
అంటే ఇది హైదరాబాద్ నుంచి పంపించారు.
ఇది పొన్నగంటి
ఇగో మీ అమ్మగారినే కాదమ్మా,
ఇప్పుడే
స్మెల్ వస్తుంది.
మమ్మల్ని కూడా తీయమ్మా.
పొన్నగంటే.
పొన్నగంటి.
అందరినీ తీస్తున్నానండి.
కొనగట్టి దేంట్లో వేస్తానో చూడండి.
అవును, సూట్ కేసు.
సూట్ కేసు
ఇది స్మెల్ వస్తుందండి.
ఇది స్టవ్ అండి, ఇది స్టవ్ అంట.
అబ్బా,
పాత స్టవ్ అనమాట.
ఏది ఏది ఏది
ఈ దవనం మరో మంచి స్మెల్ వస్తుంది.
తిరగేయడానికి తిరగేసి
రోజ్ మేరీ కూడా బాగా వస్తుందండి.
కాదేది మొక్కలు మొక్కలు కదా.
తెలివితేటలు చెప్పుకోవాలమ్మా బాబా.
ఇది పీట, పీట.
సూట్ కేసు అది, సూట్ కేసు అండి.
దాన్ని కుట్లేశారు, స్టూల్ కుట్లేశారు.
ఏది పోనివ్వలేదండి అసలు.
ఆపరేషన్ కూడా చేసేస్తారు.
ఆపరేషన్లు కూడా ఉంటాయండి.
బాగా చేశారు.
ఇది టబ్బు, తడిగుడ్ల టబ్బు.
తడిగుడ్డది. ఇది ఒక రకం కనకాంబరం అండి. ఇవి ఆ మొక్కలు ఇలా వచ్చి అలా వెళ్ళినాయండి. రాధా మనోహర రెండు తీగలు కూడా.
ఆహాహా, ఓకే. పైకి
ఇక్కడేమో రేఖ ఇటు ఆగిపోయింది మొత్తం.
కాదు, ఢిల్లీ కనకాంబరం ఏదో అంటారు, అది లేదనుకుంటా.
మద్రాస్ కనకాంబరం
మద్రాస్.
అండ్ మెల్ చుక్క వస్తుంది.
చుక్క వస్తుంది.
ఏ ఊరైతే ఉంది. ఆహా, అది కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటది, కొంచెం పింక్, అదే వేరే షేడ్ ఉంటుంది.
ఆహా, ఇదేంటండి రాడిషా? కలర్ షేడ్ వేరేగా ఉంటుంది.
ఇంకొకటి మీకు గ్రీన్ ఉంటుంది చూపిస్తాను. నిన్న పూసిన పువ్వు అనమాట, రాలిపోకుండా ఉంది.
మంచి రెడ్ కలర్. ఎంత బాగుందో కలర్.
సన్ఫ్లవర్ ఏమో ఎటు సూర్యుడు ఉంటే అటే తిరుగుద్ది.
ఎంత బాగుందో కలర్.
సన్ఫ్లవర్. ఇవన్నీ పళ్ళాల కింద పడతాయండి కింద.
ఏ రకరకాల
ఇదిగో ఇలా
తర్వాత ఏంటన్నారు పేరు? మా నాన్నమ్మ గారి ఊళ్ళో చూసాను.
మంకిన, మంకిన
మంకిన
మా మధ్యాహ్నం మంగమ్మ, మధ్యాహ్నం వస్తుందని మధ్యాహ్నం మంగమ్మ అంటారండి.
మధ్యాహ్నం మంగమ్మని కూడా అంటారు.
అంటే మధ్యాహ్నం పోస్తుందని అలాగా పెట్టుంటారు.
ట్వెల్వ్కే పూస్తుంది. అదే ట్వెల్వ్కి ట్వెల్వ్కే పోస్తుంది, ట్వెల్వ్కి పూస్తుంది.
పోస్తుందని మధ్యాహ్నం మంగమ్మ
సాయంత్రం
రాలిపోద్ది. మాకు ఏంటంటే ఆ విత్తనాలు కొత్తవి ఎక్కడైనా ఉన్నాయంటే మేము ఎవరికైనా ఇస్తాము.
బొగడబంతి
అదే మీకు గ్రూప్స్ ఉంటాయి కదా, కొత్తగా వచ్చినప్పుడు కంపల్సరీ ఉంటుందండి.
గ్రూప్స్ ఉంటాయి. అలాగే ఇది తెల్లనేరేడండి, కింద చూశారు కదా.
తెల్ల
అది మొన్న నేను గెలుచుకున్నాను. ఇది మొక్క క్వశ్చన్ వేశారు, ఇది క్లాసికల్
ఆ.
ఓ
డ్యాన్స్ గురించి ప్లేట్ మీద చేసింది అనమాట ఆ అమ్మాయి. గ్రూప్ మీటింగ్ అడిగితే మా అమ్మాయి క్లాసికల్ డ్యాన్స్, అందుకని నేను చెప్పా తరంగ తరంగ తరంగం నృత్యం, వచ్చింది.
పేరు చెప్పారా? దాని పేరు Okay okay.
అందుకని నాకు వచ్చింది మొక్క. ఇదేమో వాటర్ యాపిల్ అండి.
వాటర్
ఇవేమో గంటలా పోస్తాయి, గంట మందారం, లాంతర్న్ మందారం అంటారు.
గోంగూర కాదా అది?
కాదు కాదు, లాంతర్న్ మందారం అంటారు. ఇవి నాలుగు షేడ్స్ అండి. ఇవి హైదరాబాద్ నుంచి గంటలా ఉంటాయి.
ఈ షేప్ లో పూస్తాయి అవి మందారం.
అవి మొన్న ఈ మధ్య తెప్పించాను నాలుగు రంగులు.
ఓహో, ఇలా డౌన్గా పోస్తే కాబట్టి లాంతర్ మందారం.
గంట గంట
ఆ షేప్ అలా గంటలాగా ఉంటదని.
ఓకే,
గంట మందార తెలుగులో లాంతర్న్ మందార అంటారు.
ఇది వైట్ ఉండదండి.
ఇది మనం గులాబ్ జామున్ పళ్ళు అంటారు అదే అండి.
వైట్ చూడండి.
అదేనండి, అదే అదే.
ఇది లక్ష్మీదేవికి ఇష్టం అట కదండి ఇవి.
బొగడబంతి పూలండి.
అవా
భగవంతి
అలా దేవుడికి పెట్టరండి అయ్యి.
పెడతారు పద్మ,
లక్ష్మీదేవికి ఇష్టం.
దండ వేస్తారు లక్ష్మీదేవికి
దండలేస్తారు.
వైలెట్ పెడతారు పద్మ గారు,
దండండి.
పెడతారండి.
దండలే వేసి పెడతారు కదా.
ఉమ్.
లక్ష్మీదేవికి వేస్తారు.
అది వడ్డానంలో వంకాయ అండి.
కదా.
ఇది ఇంకొక రకం వంకాయ అండి.
పొడుగు వంకాయ
పొడుగు వంకాయ.
ఇది నిన్న కూడా ప్రూన్
ఇది బాగుంటది.
పచ్చడి
చేసినప్పుడు దొరికిందే.
పదండి.
పచ్చిమిరకాయలు ఆగా పండు పచ్చిమిరకాయ కూడా ఒకటి ఉంది.
ఎందుకు అక్కడ ఉంది కదా స్పైసియెస్ట్ పచ్చిమిర్చి.
మీరు కూడా తినాలి కదా.
ఇదేమో ఎర్ర గోంగూర, ఎర్ర గోంగూర.
ఎర్ర గోంగూర. ఎర్ర గోంగూర.
మళ్ళీ ఇక్కడ ఆనవ పొట్ల
ఇదంతా స్ప్రే సిస్టమ్ అండి. వాటర్ అది ఎలా చేస్తారు?
వాటరింగ్ కొట్టమండి, కొట్టమే.
అది లాంతర్ ఆనపకాయలా అనిపించట్లేదండి.
నేనే చెయ్యాలని లేదు బాబు, ఈయన చేస్తూ ఉంటారు. మధ్య మధ్యలో నేను చూసుకుంటూ ఉంటాను.
అంటున్నారా?
వైజయంతి మాల పూసలు న్యాచురల్గా మనకి
ఎంత బాగున్నాయండి అసలు.
అదే మంగా ఇది ఎక్కడ చూసాను?
అది మనకి గార్డెన్లో పూసలు కూడా మనమే పండించేసుకోవచ్చు.
ఆ, ఒక ఆవిడ పిలుస్తున్నారు.
మనకి గోవిందనామాల్లో వైజయంతిమాల ఉందా అని వస్తుంది కదా, ఇవి వైజయంతిమాల పూసలు
ఆ, వై ఇవేనండి వైజయంతి పుష్ప. కలర్స్ కూడా బాగున్నాయి.
షేడ్స్ చూడండి ఎలా ఉన్నాయో.
అదే షేడ్ బాగున్నాయి.
అవే వచ్చేస్తాయండి షేడ్స్.
అదే షేడ్స్, రియల్ పర్ల్స్ ఎలా ఉంటాయి.
వాటి కన్నాలతో సహా అలా వచ్చేస్తాయండి.
మనం లాగితే హోల్ వచ్చేస్తుంది, మనం లాక్కుండా నాటితే మొక్క అవుతుంది. అది లాగేసినవి ఇవి తీసేసినవి మొక్క రాదు.
ఓ
మొక్క రాదు. ఓకే, మనం గుచ్చుకోవడానికి యూజ్ అవుతాయండి.
ఫస్ట్ ఫస్ట్ అందరూ కావాలన్నప్పుడు పాపం మా కృష్ణుడికి నాలుగే ఉంచి తర్వాత అందరికి ఇచ్చేసాను.
ఎంత విచిత్రం చూడండి అసలు. అవును, అప్పుడు చిన్నదే వేసింది గొలుసు.
ఆ తర్వాత మళ్ళీ మొన్న
ఎంత విచిత్రం కదా పద్మ గారు.
ఆ, మొన్న వేసావు.
లక్ష్మీదేవికి వేశాను.
ఇవి ఎన్ని రోజులు ఉంటాయో అలాగా
ఆ.
ఎప్పటికీ ఉంటాయండి.
ఉంటాయండి?
ఇది మనం ధరిస్తే కూడా మనకి మెమరీ పవర్ పెరుగుతుందట, పిల్లలకి వేసిన జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
నెక్స్ట్ పంట ఎప్పుడండి?
ఆలోచించాలి.
నెక్స్ట్ పంట ఎప్పుడు అంటే
ఆలోచించాలి.
ఏమో రాత్రి రాత్రి వచ్చి
మెమరీ ఇప్పుడు ఆల్రెడీ లాస్ అవుతున్నాం. మెమరీ లాస్ కొనాలి గుండెలో.
కాదు, వెళ్ళేటప్పుడు ఎటు వచ్చామో మర్చిపోతా. అందరూ రెండేసి పూసలు దీంట్లో వేసేసుకుంటే అయిపోద్దేమో.
అట్లీస్ట్ ఇయర్ రింగ్స్ కన్నా పెట్టుకోవా?
ఏ సూత్రాలు సూత్రాల్లో పెట్టుకోవాలి,
బాడీకి తగలాలండి,
నల్ల పూసలు పక్కన వేసేయాలి.
సూత్రాల్లో పెట్టుకోవాలి.
బాడీకి తగలాలి.
పోన్లేండి, మళ్ళీ పంట పద్మగారు ఇంటికి పంపించండి, తలకనాలుగు ఇస్తారు.
మేమందరం తల రెండు సూత్ర
రెండేసి రెండేసి రండి రండి.
ఇదిగో
మీకు నచ్చింది కోసుకోండి, ఎవరు కోసుకునే వాళ్ళకే. ఎవరు గబగబా త్వర త్వరపడండి.
ఉన్నాయి తీసుకోండి.
ఆలోచించిన ఆశాభంగం
రండి రండి.
ఇదిగో అందరూ తలకోటి ఇవ్వండి నాకు.
ఆహా, ఆవిడ చూసి తలొకటి ఇవ్వాలట.
మరి అక్కడ ప్లేస్ లేదండి.
నువ్వు విత్తనాలు గుంచావు ఇవి.
అవును, ఆ విత్తనాలు గురించి అంటే ఇంక ఇది పండాలి అని చెప్పేసి వదిలేసా.
అది ఇలాంటి చెట్టా ఇది?
చెట్టే అంట ఆంటీ.
ఇదిగోండి ఇలా వస్తాయండి, మొక్కజొన్న ఉంటుంది కదా, మొక్కజొన్న వచ్చినట్టు వస్తాయి.
ఇక్కడ ఒకటి ఉంది. ఏదండి చెట్టు ఇది?
కాపా ఇంకా క్లోజ్
అదా.
ఇదిగోండి, అదే అదే అదండి.
చేసేస్తున్నాను టకటక. వన్ త్రీ అనేసరికి క్లోజ్ అయిపోద్దండి.
ఒకటోసారి, రెండోసారి.
ఈలోపు గబగబా తీసుకోవాలి.
కొంచెం స్పీడ్
వన్.
అయితే రబ్బిట్
అయిపోతుంది.
ఉండండి.
అబ్బా
తీసుకోండి.
ఎక్కడ ఉంటున్నాయి ఈ
టూ సెకండ్ నెంబర్ కూడా చెప్పేసా.
లోపల ఆంటీ.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
ఇంకా నెంబర్ త్రీ చెప్పేనా వద్దా?
కాసేపు ఆగండి, మూడు
మళ్ళీ వన్ నుంచి వెళ్ళండి ఒకసారి.
మళ్ళీ వన్, మళ్ళీ వన్. ఇవి ఇక్కడ నా దగ్గర ఉన్నాయి, తీసేయి.
ఆ, అదే ఉన్నాయి ఇవి కొంచెం.
చిన్నవి ఉన్నాయి కొన్ని.
దొంగలు పడ్డారండి మా గార్డెన్ లోకి.
ఉంటాయమ్మా పూసలు?
అలాగా ఓకే,
ఇరుకులా
ఇదిగోండి ఆంటీ లోపల,
అయిపోయినాయండి అన్ని.
ఇదిగోండి అన్నపూర్ణ గారు, ఇదిగోండి.
ఇదిగోండి లోపల, ఇదిగో చూసారా?
ఆపేయమంటారా?
ఆ.
తీసేద్దాం.
దీనికి ఏంటో మొలక ఉండండి.
చేతికి తగిలితే
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. ఇంకా
అదే ఇదిగోండి, ఇవే ఇవే అవి అలా అవుతున్నాయి పర్ల్స్.
మొక్క ఇదండి, తీసుకో అమ్మా రండి. ఇదిగో పూలు చూసారా ఎలా వస్తున్నాయో వెన్నులాగా.
ఇప్పుడు ఎండిపోయిన తర్వాత ఈ పూసలు అవుతాయండి.
అదిగో ఇవ్వండి పద్మ గారు.
ఇదిగోండి ఇవన్నీ, ఇదిగోండి ఇవి ఎండిపోయిన వీరంతా
అదే ఎండిన తర్వాత
ఒక మొక్క వేసాను
రాలిపోయి మనకి పూస ఫామ్ అవుతుంది.
పట్టుకో.
ఇది మిరియాల మొక్క అండి. గుత్తులు వస్తున్నాయి చూసారా, చిన్న చిన్నగా ఇప్పుడే మొదలవుతుంది. బుష్ పెప్పర్ అంటారు.
ఇది లోపలికి వచ్చి వదిలేస్తాను, మొత్తం పడిపోతుంది.
ఇది కేరళ నుంచి తీసుకొచ్చింది
అలా కాదు, నేను కడతాను ఉండండి,
ఇది బుష్ పెప్పర్.
ఉండి పరసలు వేసేస్తాను.
ఇదేమో
ఇది
ఉండండి. ఇక్కడ పట్టుకో, అలా పట్టుకోండి కచ్చేసి మీరు.
ఆల్ డేస్, ఇంకెప్పుడు కాస్తానే ఉంటుంది.
ఇవన్నీ ఏంటమ్మా గీతలు?
మూడు వందల అరవై ఐదు రోజులు చిక్కుడు అన్నావు కదా?
ఆహా, ఇది ఆల్ డేస్ అని ఆదిలక్ష్మి గారు ఇచ్చారు మొన్న.
ఇది ఏమైనా ఉన్నాయా ఏంటి? ఎక్కడున్నాయి?
ఆహా, ఇరుకుల్లో ఉంటున్నాయండి అవి.
ఇది తెల్ల శంఖ శంఖం
ఎక్కడ ఉంటాయి అసలు వీటికి?
ఇదిగో ఇలా ఇరుకుందండి, ఇరుకులు ఇరుకులు
శంఖ పువ్వు ఇట్లా పీకేస్తాం. వద్దండి, ఇది తెల్ల శంకు పువ్వు
అయిపోయినాయిలేండి, పీకేస్తాను.
ఇదా? ఇది
కొన్ని కనిపించకుండా ఉంటున్నాయమ్మా.
ముద్ద.
ఇది
ఆ లైట్ పింక్ శంకు పూలు వచ్చినాయి కదా, మీ దగ్గర ఉన్నాయా అండి?
అవును అవును, పర్పుల్
పర్పుల్.
మొక్క
అది వస్తుందండి, ఆ బలంగా వేస్తే
అవును,
ఇది వేసుకుంటే బాగుంది.
వస్తుంది.
కానీ ఒక మూడు స్టెప్లు ఆగెక్కండి పద్మగారు.
వచ్చేసారు అందరూ సెకండ్ ఫ్లోర్కి.
జామ చెట్టు,
టొమాటోస్ చూడు.
తెల్లగోరు పూల్లో కూడా రకాలు ఉంటాయి కదా, కలర్స్
ఐదు క్యాబేజ్.
చాలా ఉంటాయి, చాలా ఉంటాయి నా దగ్గర.
అవి ఉన్నాయా విత్తనాలు?
ఇవి ఉన్నాయి, ఇస్తాను ఇస్తాను మొక్కలు ఇస్తాను కావాలంటే.
ఎప్పుడు వస్తాయా?
చెప్పాను కదా మీ నాన్నగారికి మొక్కలు ఇస్తానని.
మా నాన్నగారు చిన్న చిన్న కుండీల్లో వేసేసుకోవచ్చు కదా, అందంగా పోతున్నాయి చక్కగా.
ఏ స్టార్ ఫ్రూట్ ఉంది ఇక్కడ. ఇది ఇదిగో.
ఏంటండి స్టార్ ఫ్రూట్ ఇక్కడ ఉందా?
స్టార్ ఫ్రూట్
మరి ఇంకేమి దొంగలు వచ్చారు కదా, కోసేద్దాం.
వచ్చింది చేతికి. ఇది ఇంకా చిన్న ఉన్నాయి కానీ
ఈ పూత కూడా
ఎప్పుడు ఉంది.
అమ్మో తక్కువ తక్కువ.
నన్ను ఉంచుకోండి పక్కన ఎక్కడన్నా మీరు.
పద్మ నువ్వు హార్వెస్ట్ చేయకపోయి.
అదే
భలే పండింది.
ఏమండి పింక్
ఈ రోజు మా వచ్చిన మా పద్మ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ కూడా అనుకోండి, వాళ్ళందరికీ పార్టీ అనమాట ఈ స్టార్ ఫ్రూట్స్.
మంచి కలర్ Star fruit party.
లేవనుకుని ఫ్రిడ్జ్లో ఉన్నది ఒకటి తీసి బయట పెట్టా, అవి కొంచెం కార్నర్స్ అయ్యి పోయినాయి, పీలతో చెక్కుదాం అనుకునేసరికి మీరు వచ్చేసారు.
అవునా? అదే
ఇదిగో క్యాబేజ్,
ఇది పెన్నాడు వంకాయలండి, ఇవి కూడా విత్తనాలకే ఉంచారు.
ఓ ఇక్కడ వచ్చేసి. ఆహాహా.
మామూలుగా ఈ సైజు దాకా ఉంచాం,
నిజమండి.
ఓకే, ఇంకా చిన్న ఉన్నప్పుడే
కోసేస్తాం. ఇవన్నీ ముదిరిపోతాయి కదా.
గింజలు చేత
ఇదేమో జామ్ అండి, మనం చాలా కాసింది. ఇప్పుడు
చిట్టి జామ అండి.
ఏంటి అంత చిన్న మొక్క?
పెద్ద జామేనండి, పెద్దదే పెద్దదే.
ఆ చిన్న చెట్టుకే
మొన్నే కోసేస్తారు ఈయన, రెండు కాయలు ఉంటాయి.
ఓకే.
ఇంకా ఏమన్నా ఉంటాయేమో చూడాలి.
అంత చిన్న చెట్టుకే అండి.
కానీ అంత చిన్న మొక్క కోసం
ఇంచుమించు ఇరవై ఇరవై కాయల దాకా కోసాను.
ఇగో ఇయ్యమ్మ నువ్వు అన్నాయి.
ఇది అల్లం అండి, థాయ్ తైవాన్ తైవాన్
ఏం జామండి? తాయి తైవానా? ఓకే.
తైవాన్.
అల్లము ఆ, లోపల.
ఇది చిలకడ దుంప అండి, చిలకడ దుంప.
ఆ? ఓకే.
ఓకే ఓకే,
ఆకు బాగుంటుంది.
తెల్లదేనండి.
ఏమండి తెలుపా? ఎరుపు ఎరుపు తెలుపు అక్కడ ఆకు చూసారా?
అది
ఓ ఓ ఓ
ఇక్కడ శంఖం
అదిగోండి అక్కడ ఉంది కింద.
ఇదిగోండి శంకు.
అది ఆ కలర్ అన్నా మీరు అడిగారు. నేను ఇస్తాను
ఆ, నేను అడిగాను.
ఆ కలర్
నేను ఇస్తాను ఇస్తాను.
మరి నాకు వద్దులేండి, జస్ట్ చూడ్డానికి అది.
ఇవి ఆస్టర్ అండి. ఒకటే గుడ్డిలో రకరకాల అన్నమాట. ఇది ఫ్లవర్ బొకే లాగా ఇది నోని ఫ్రూట్ మొక్క ఇచ్చారు.
నోని.
ఇదిగో ఇలా చూడండి ఈ కాయ
ఇదిగోండి ఏమండి
కోసారండి ఆల్రెడీ.
కోసారా?
రెండు మూడు కోసారండి.
ఓకే.
అందులో హాఫ్ కేజీ.
ఉహు, అయ్యా.
ఇంకొకటి ఉందా?
నాకు పచ్చడి రాదు.
ఇంకోటి ఉంది మా.
రాదు. ఇవన్నీ ఇలాగే దొరుకుతాయండి.
ఏదో ఒకటి చేద్దాం.
సాంబార్లో వేసుకుందా అంజీర్ అంట.
అంజీరంట. ఇక్కడ ముల్లంగి చూసారా?
అది ఏంటో
చూసాను చూసాను.
అంజీరు. ఇది మామూలు
అది
అది చూసే గుర్తుపట్టాం, మనకు తెలియదు.
నిమ్మ. ఇదేమో వడ్లమూడి నారింజ అండి, స్వీట్ నారింజ అంటారు కదా.
వడ్లమూడి
చెరుకు
విదిత
అంటే ములక్కాడ పువ్వుల్లో ఉన్నట్టుంది.
తప్పు తప్పు ఆగమని.
ముల్లంగి పువ్వులంట.
ముల్లంగి పువ్వులు అండి, మల్లె పువ్వులాగా భలే ఉన్నాయి కదా.
ముల్లంగి.
ఏ మధ్యలో వంకాయ తెల్ల
అసలు ఝాన్సీ గారికి
ఇది కూడా
ఝాన్సీ గారు
వంకాయలే వంకాయలే.
అదేంటంటే తీసాను అనమాట.
అదా ఎక్కువ కనిపించేస్తున్నాయి.
ఇది కూడా విత్తనాలు ఉంచేసాను.
ఆ వెనకాల
అది డ్రాగన్ ఫ్రూట్ అండి.
ఇది నేను పెంచాను కాయ.
దాన్ని ఏనుగు దంతం బెండ అంటారు.
తీగ బెండ
అది
ఏనుగు దంతాలు ఉంటాయి కదా, అలాగే ఉందండి.
అలాగే ఉంది, నిజంగా అలాగే ఉందండి దాని షేప్.
ప్లాంట్ తీసుకెళ్ళి
ఏంటి
ఏంటి?
ఏనుగు దంతం బెండని,
బెండకాయ
ఆ, అవును, వీడియోలో చూసాను.
ఏవి?
ఏనుగు దంతం బెండ.
దంతం బెండని అది చెట్టుని ఎండితే విత్తనాలు కరెక్ట్గా ఉంటాయని ఉంచేసాను.
ఓకే, ఉంటాయని. ఆ, చాలా పొడుగ్గా ఉంది.
ఇంకా పొడవుగా వస్తాయి. ఇది ఇంకా అయిపోయిన కాయలు అన్నమాట.
ఆహా.
నల్ల పసుపు ఒకటి, లక్డాంగ్ పసుపు అని అది మామూలు. దీంట్లోనే మామిడి అల్లం కూడా ఉందండి.
ఆహా, మామిడల్లం.
మామిడాలం కూడా ఉందా?
మామిడి అల్లం కూడా ఉంది. ఇది అల్లం చామ, అల్లం చామ, చిలకడ దుంపలు.
ఓ, ఇది చామ. అచ్చా, ఇవి కూడా ఆకులు పండిన తర్వాత అప్పుడు కాయ రెడీ అయినప్పుడు కదండి దుంపలు.
ఇది చామ అప్పుడు తీయాలి. డబుల్ బీన్స్ అంటాం కదా, డబుల్ బీన్స్ అదండి.
ఆ.
పెద్ద పెద్ద బీన్స్ కాస్తుంది చూసారు.
ఏది ఇదా అండి?
అది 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 లాంగ్ మల్బరీ అండి. అంతంత పొడవు కాస్తుంది మల్బరీ.
ఓ,
ఎన్ని మొక్కలు కావాలమ్మా?
ఏది వదలట్లేదండి,
చిన్న కుండీలు కుండీకి ఒక మొక్కే పడుతుంది.
అంతే అంతే.
అన్ని బాగా.
ఎండ ఉండాలి, ఎండ ఉంటేనే పోస్తుంది.
ఇది టెంకీసేనండి.
ఏదండి అది?
టెంకి
వేరా?
ఈ రేకలు వేరే ఉంటాయి కదండి టెంకీస్కి.
వేరు కింద ఉన్నాయి.
అవి సింగిల్ రేకల్లా ఉంటాయి, ఇలా మళ్ళీ మధ్యలో
గెలాడియా అండి, గెలాడియా.
ఎలా ఇవన్నీ పువ్వులు పువ్వులు
పువ్వులు పువ్వుల్లా ఉన్నాయి. ఒక పువ్వులో మళ్ళీ పువ్వులు ఉన్నాయి.
ఇదొకటి ఇదొకటి దీన్ని చైనీస్ వైలెట్ అంటారు. ఇది ఒకటి చాలా బాగుంది. ఎన్ని వచ్చినాయమ్మా?
పేరు గుర్తుంచుకుంటున్నారండి మీరు.
ఇంకా మీ ఫ్రెండ్స్కి కావాలేమో అడుగు.
వేసుకుంటావమ్మా?
ఆవిడ ఇక్కడ చెప్పింది అక్కడ మర్చిపోతాను కిందకి వెళ్ళేటప్పుడు.
అది ఎప్పుడు పూస్తా ఉంటాయండి?
నేను కొరికి సీజన్ లేదండి, ఎప్పుడు పోతుంది.
ఎప్పుడు పూస్తాయా? నాకు ఒకటి
ఇంకా ఏమనమ్మా? చాలా
ఇంకా ఇయ్యి.
నేను నాలుగు ఉంచుకుంటాను, మా నాన్న
అడిగింది అప్పుడు ఒక కుండీలో ఆకుకూరలు అవి ఉన్నాయని వద్దనన్న
ఏవి?
అడిగే ఆ, వద్దన్న.
తర్వాత ఏమో అవి ఖాళీ అయిపోయినాయి.
ఆ, మన మామయ్య గారు కూడా ఇచ్చారు
సీజన్ అండి ఇది.
అవి అక్కడికి అక్కడే వస్తాయంట.
ఈ మొక్కలు, బాటిల్ స్క్వాష్ గుంపటి మాట్లాడుతున్నారు వీడియో.
అమ్మో! అది ఆన్ చేస్తే డబ్బులతో ఎంతమందన్నా గార్డెనింగ్ చేయొచ్చండి. కానీ రీయూజ్ చేయడము, వేస్ట్ నుంచి మీరు మళ్ళీ వాడడము అవి చాలా బాగున్నాయి. ఐడియాస్ చాలా బాగున్నాయండి.
అయ్యయ్యో,
అంటే పాట్ అని కానీ, స్టూల్ అని కానీ, ఫ్రిడ్జ్ అని కానీ, పాత గ్యాస్ స్టవ్ అని కానీ చాలా బాగా యూజ్ చేశారు.
ఎందుకంటే అండి మనకి ఎక్కువ పెట్టుబడి పెట్టేసి దాని మీద ఎక్కువ వచ్చి అని ఎక్స్పెక్ట్ చేసేసరికి మనం చేసే పని మీద ఇంట్రెస్ట్ ఉండదు మనకి.
అదే అదే.
ఆ లాభం ఎంత వస్తుంది ఈ లెక్కలోకి వెళ్ళిపోతాం.
అదే.
అలా కాకుండా మనం ఈ మున్సిపాలిటీకి ఎన్ని భారమే కదండి, మనం అన్ని ఇష్టం వచ్చినట్టు కిచెన్ వేస్ట్ పడేసినా వాళ్ళన్ని డంపింగ్ యార్డ్కి తీసుకెళ్ళడం, దాన్ని ఏం చేయాలని.
అవును. అవును. హ్మ్.
అలా కాకుండా మనమే ఎవరి మట్టుకు వాళ్ళ ఇంట్లో కొంచెం శ్రద్ధ తీసుకున్నాం అనుకోండి, ఇలా గార్డెన్ అన్నా పెంచుకోవచ్చు, లేదంటే వాళ్ళకి కూడా మనం నీట్గా ఇస్తే వాళ్ళు కూడా ఏదైనా చేయడానికి పనికొస్తుంది.
అదే అదే. ఆ! అవును.
అది మొత్తానికి మా రీసైక్లింగ్ గార్డెన్ చూడటం కోసం మీ అందరు రావడం నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు మా పద్మ ఫ్రెండ్స్ మా గార్డెన్ చూడటానికి రావడం, ఇలా సందడిగా ఎంజాయ్ చేయడం నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది.
అందరూ ఒకసారి చెప్పండి.
చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా
సర్వే జనా
సర్వే జనా సుఖినో
సుఖినో
సుఖినో భవంతు.
భవంతు.
భవంతు.